సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు విజయవాడ పోలీసులు హెల్మెట్ లేని వాహనాలపై చలానాలు విధిస్తున్నారు. ఈ క్రమాన్ని అదునుగా చూసుకున్న కొందరు దుండగులైతే అర్ధరాత్రి సమయంలో ద్విచక్ర వాహనాలను తగలెట్టే పనిలో ఉన్నారు. విజయవాడ భవానీపురం కుమ్మరపాలెం సెంటర్లో శుక్రవారం అర్ధరాత్రి సమయంలో ఓ దుండగుడు, గుర్తు తెలియని దుండగుడు ద్విచక్ర వాహనాలను పూర్తిగా 5 వాహనాలను పెట్రోల్ పోసి దగ్ధం చేసినట్లయితే స్థానికులు చెబుతున్నారు. అయితే ఈ ఘటన గతంలో కూడా కొన్ని ప్రాంతాల్లో భవానీపురం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగినట్లు స్థానికులు వెల్లడించారు. ఈ నేపథ్యంలో పోలీసులు ద్విచక్ర వాహనాలు హెల్మెట్లు లేకుండా వెళ్లే వారిపై చలానా విధించే కార్యక్రమంలో ఏర్పాటు చేస్తే ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు కొన్ని జరుగుతుంటే దుండగులైతే ప్రజలు ధనాన్ని కొల్లగొట్టే పనిలో నిమగ్నమైనట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో విజయవాడ భవానీపురం కుమ్మరపాలెం సెంటర్ వద్ద శుక్రవారం అర్ధరాత్రి సమయంలో గుర్తు తెలియని దుండగులు పెట్రోల్ బాటిల్ తీసుకుని ఇంటి ముందు పార్క్ చేస్తున్న ద్విచక్ర వాహనాలను తగలబెడుతున్నారు. ఆ ప్రాంత వాసులు ఒక్కసారిగా బెంబేలెత్తిపోయారు. ఈ నేపథ్యంలో స్థానికులు విజయవాడ భవానీపురం పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న భవానీపురం పోలీసులు ఆ ప్రాంతం పరిధిలోని సీసీ ఫుటేజ్ ఆధారంగా సీసీ ఫుటేజ్ తీసుకొని దోషులను పట్టుకునేందుకు 3 బృందాలుగా ఏర్పడినట్టు తెలియజేశారు. అయితే పోలీసులు ఒక దారి వెళ్తుంటే దుండగులు, దొంగలు ఇంకో దారిని ఎంచుకొని ప్రజలు ధనాన్ని కొల్లగొట్టే పనిలో ఉన్నారు. అయితే దీనిపై విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు అయితే పూర్తి స్థాయిలో ఘటన జరిగిన ప్రాంతాన్ని ఆయన సందర్శించిన సందర్భాలు అయితే పూర్తి స్థాయిలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో దోషులను కఠినంగా శిక్షిస్తామని కూడా, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కూడా చూస్తామని విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు కూడా తెలియజేస్తున్నారు.